ఇది పితృదేవతలకు సంబంధించినటువంటిది. ఇది చాలా విస్తారంగా చేసుకునే పండగ. త్రయోదశి, ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, మర్నాడు బలిపాడ్యమి, ఆ తర్వాత వచ్చేటటువంటిది భ్రాతృ ద్వితీయ, భగినీహస్త భోజనం అంటాం. ఆ తర్వాత అలవాట్లో లేదు కానీ భ్రాతృ తృతీయ అని చెప్పి భగినీహస్త భోజనం ద్వితీయ నాడు చేస్తే తృతీయ నాడు భ్రాతృతృతీయ అని చెప్పి సోదరుణ్ణి పూజించేది ఉంది. ఇది మాత్రం కాలగర్భంలో కలిసిపోయింది. ఆ తర్వాత రోజు వచ్చేటప్పటికల్లా నాగుల చవితి. ఇట్లా కనీసం 7 రోజుల పాటు వరుసగా జరిగేటటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఈ మధ్యలో 1-2 లేకపోయినా మొత్తానికి 4, 5 ఇవన్నీ తప్పనిసరిగా ఉంటాయి. వీటన్నింటిలోనూ ప్రధానంగా మనకు కనపడేది అటు ధనత్రయోదశి కానీ, నరక చతుర్దశి కానీ, తర్వాత చేసుకునే నాగుల చవితి కానీ, ఇవన్నీ పితృదేవతారాధనగా మనకి కనపడుతూ ఉన్నాయి. దీనికి కారణం ఏమిటంటే పితృదేవతలు దిగి వస్తారు. కార్తీక దీపాలు పెట్టడంలో కూడా ఉండే ఉద్దేశం వాళ్ళకి దారి తెలియడానికే దక్షిణ దిక్కుకి ముఖాలు ఉండేటట్టుగా దీపాలు గుమ్మంలో పెడతారు. ఎందుకంటే వాళ్ళు అనుగ్రహించడానికి వస్తారు. వాళ్ళ అనుగ్రహం మనకు కావాలి అంటే వాళ్ళకి మా ఇల్లు ఇక్కడ ఉంది, మీరు ఎక్కడికి వెడతారో తొందరగా ఇట్రండి అని చెప్పి మనకి ఏ లైట్ హౌస్లు అవి ఉంటాయే ఆ ఓడల్లో ప్రయాణం చేసే వాళ్ళకి అట్లా ఉండేటట్టు పితృదేవతలకి గుర్తు తెలియడానికి అన్నట్టు ఇది మా ఇల్లు, మా ఇంటికి రండి అని చెప్పి చెప్పడానికి అన్నట్టుగా కార్తీక మాసం అంతా దీపాలు పెడతారు. వారు వచ్చేటటువంటి కాలం గనక వాళ్ళని సంతృప్తిపరిచినట్టయితే ఆ వంశం అనుసూతంగా కొనసాగి అందరూ అభివృద్ధిలోకి వస్తారు అని.